PMC channel చూస్తున్నటువంటి ప్రేక్షక అభిమానులకి నమస్సుమాంజలు. ఈ PMC channel ద్వారా ఆరోగ్యమే మహాభాగ్యం అనే కార్యక్రమాన్ని మీకు అందిస్తున్నాము. ఈ కార్యక్రమం ద్వారా రకరకాల వ్యాధులు, అవి రావడానికి కారణాలు, వస్తే తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, చికిత్సలు ఇత్యాది విషయాలని ప్రతిరోజు చూస్తున్నాము. సో ఈరోజు కూడా ఒక రకమైన ప్రక్రియ అని చెప్పడం బాగుంటుంది. ఎందువల్లనంటే చాలామంది ఆకలి వేయడం లేదు అని చెప్పేసి అంటారు. చాలామంది ఈ రోజుల్లో నాకు ఆకలి వేయడం లేదు, ఏం తినాలనిపించట్లేదు, తిన్నా వామిటింగ్ అవుతుంది అని చెప్పేసి అంటారు. ఈ మాటని సర్వసామాన్యంగా వింటుంటాము. మరి ఎందువల్ల ఆకలి వేయదు? ముందుగా ఆకలి వేయకపోవడానికి కారణాలు ఏంటి? ఎందువల్ల ఆకలి వేయదు? మరి ఏం చేస్తే ఆకలి వేస్తుంది అనే ఫస్ట్ కారణాలను తెలుసుకుందాం. ఎందువల్లనంటే సమయానికి నిద్రపోకపోవడం వల్ల ఆకలి వేయదు, మరియు వేళకి శారీరక వ్యాయామం చేయకపోవడం వల్ల, అండ్ మలబద్ధకం ఉన్నట్లయితే కూడా ఆకలి వేయదు. ఏది ఏమైనా ప్రధానంగా ఆకలి వేయట్లేదని చెప్పేసేసి మనం అనుకుంటాం. ఇంకొకటి, నాలుక రుచి లేకపోవడం వల్ల కూడా సరిగ్గా తినే అవకాశం లేదు. మన తీసుకునే ఆహారాన్ని నాలుక రుచిని గ్రహిస్తుంది. నాలుక పైన చిన్న చిన్న టేస్ట్ బడ్స్ అని చెప్పేసేసి ఉంటాయి. వాటి ద్వారా మనం తీసుకునే ఆహారంలో ఉండే రుచిని ఆస్వాదిస్తూ తింటుంటాము. దానివల్ల గ్రహణ శక్తితో కాస్త ఆహారం తీసుకునే అవకాశం ఉంటుంది. మరి ఇవన్నీ బాగున్నప్పటికీ లేదా ఎక్కడ ఏదైనా లోపించినా కూడా ఆకలి వేయదు. ఇంకొకటి, మనం తీసుకున్న ఆహారం సరిగా జీర్ణం కాని పరిస్థితుల్లో కూడా ఆకలి వేయదు. ఇన్ని రకాల కారణాల వల్ల ఏదైనా కారణం అవ్వచ్చు, మొత్తం పైన ఆకలి వేయదు. మరీ ముఖ్యంగా నిద్ర అనేది చాలా ఇంపార్టెన్స్. మనిషికి శారీరక విశ్రాంతి, మానసిక విశ్రాంతి చాలా అవసరం. అలా అని చెప్పేసేసి ఎలా సాయంత్రం 9 లేదా చివరికి 10 గంటలకి తప్పకుండా నిద్రించాలి. ఉదయం 6 గంటలకి నిద్ర మేలుకోవడం సర్వత్రా శ్రేయస్కరం.
ఈ రెండు సమంగా లేనట్లయితే శారీరక మానసిక ఆందోళన ఉంటుంది. వీటి యొక్క ప్రభావం అంతా ఇంటెస్టైన్ పైన, జీర్ణాశయం పైన పడే అవకాశం ఉంటుంది. దానివల్ల మనం తీసుకునే ఆహారం త్వరగా జీర్ణమవ్వదు కనుక మలబద్ధకం ఏర్పడుతుంది. మలబద్ధకం ఉంటుంది కనుక ఆకలి కాదు. ఇవన్నీ ఒకటికొకటి ఇంటర్లింక్స్, ప్రతిదానికి ఒకదానితో ఒకటి సంబంధం కలిగి ఉంటుంది. తర్వాత నీటిని సరిపడే అంత తీసుకోకపోవడం వల్ల కూడా ఆకలి వేయదు. మరి ఆకలి వేయాలి అంటే మరి మనం ఏం చేయాలి? ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే సమయానికి ఆకలి వేస్తుంది? ఉదయం లేవగానే ఇందాక చెప్పినట్టు 6 గంటలకి మేలుకోవడం సర్వత్రా శ్రేయస్కరం. 5 గంటలకు లేవడం ఇంకా మంచిది. 5 గంటలకు లేచి కాలకృత్యాలు తీసేసుకొని ఆ తర్వాత శారీరక వ్యాయామం ఖచ్చితంగా ప్రతి మనిషి ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయడం అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా చేయడం వల్ల అన్ని రకాల వ్యాధులు మన దారిదాపుల్లోకి రాకుండా ఉంటాయి అని చెప్పొచ్చు. ఈ సరైన శారీరక వ్యాయామం చేయడం వల్ల శరీరం అలసటకు లోనవుతుంది, ఒక రకమైనటువంటి స్వేదం వస్తుంది, శరీరంలో ఉన్న శక్తి ఉపయోగించబడుతుంది. కాబట్టి మనకి ఆకలి అయ్యే అవకాశం ఉంది. సో అందువల్ల తప్పకుండా ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయడం ఎంతైనా మంచిది. ఉదయం మేల్కోవడం కూడా చాలా మంచిది. లేనట్లయితే ఎప్పుడో ఈ రోజుల్లో జీవన విధానం కానీ జీవన శైలి కానీ అసంబద్ధంగా ఉండడం వల్ల ఏ రాత్రి 12 గంటలకు పడుకోవడం, 1ంటికి పడుకోవడం, ఉదయం 10, 11 గంటలకి 12 గంటలకు నిద్ర లేవడం. సో దానివల్ల ఏమవుతుంది, అసంబద్ధమైనటువంటి శారీరక అవలక్షణాలను ఏర్పరచుకున్న వాళ్ళమవుతాము. దానివల్ల స్కిప్ టు the అంటే ఉదయం టిఫిన్ చేసే అవకాశం ఉండదు, టైం వెళ్ళిపోతుంది. ఉదయం టిఫిన్ వచ్చేసి 8 గంటల నుంచి సుమారుగా 9 గంటల లోపు తప్పకుండా ఉపాహారం అల్పాహారం చేయాలి. టిఫిన్ అనగానే ఇడ్లీ వడ దోశ అని కాదు, ఈ మాత్రం పెరుగన్నం తిన్నా కొంచెం అన్నం తిన్నా కూడా సరిపోతుంది.
దాని తర్వాత కాస్త నీరు తాగడం, ఒక అరగంట గంట తర్వాత నీరు తాగడం మంచిది. తప్పకుండా నీటిని సరిపడే అంత సేవించాలి. 1-2 గ్లాసులు తాగాలి తప్పకుండా. మళ్ళీ between the break of lunch break వరకు 4-5 గ్లాసులు నీటిని, పరిశుభ్రమైన నీటిని తాగడం ఎంతైనా మంచిది. దీనివల్ల శారీరక అలసట తగ్గుతుంది. తర్వాత మనం ఉదయం తీసుకున్నటువంటి ఉపాహారం జీర్ణమవుతుంది. మనం దైనందిన కార్యక్రమాల్లో మనం చేయాల్సినటువంటి పనులు చేసుకున్నట్లయితే చాలా జాగ్రత్తగా చేసుకోగలుగుతాం. ఇవన్నీ కూడా పాటించినట్లయితే మళ్ళీ భోజన వేళకి తప్పకుండా ఆకలవుతుంది, భోజనం చేసే అవకాశం ఉంటుంది. భోజనం చేసేటప్పుడు కూడా మంచి పరిశుభ్రమైనటువంటి ఆహారం, అప్పుడే తయారు చేసుకున్నటువంటి ఆహారాన్ని ఎప్పటికప్పుడు తయారు చేసుకుని భోజనం చేయడం ఎంతైనా మంచిది. గత రోజుగా మిగిలిపోయినటువంటి ఆహార పదార్థాలను సేవించకూడదు, తీసుకోకూడదు. ఏ రోజుకు ఆ రోజుగా తయారు చేసుకున్నటువంటి ఆహార పదార్థాలను తీసుకోవడం మంచిది. ఈ నిలువ పచ్చళ్ళు కానీ ఊరగాయలు కానీ అలాంటివి తీసుకోకూడదు. భోజనం తర్వాత, లంచ్ తర్వాత ఒక 2-3 గ్లాసుల నీళ్ళు తాగితే చాలా మంచిది. ఆహారంలో మజ్జిగ కానీ పెరుగును కానీ చేర్చుకోవడం సర్వత్రా శ్రేయస్కరం. దాని తర్వాత కాస్త 2-3 గ్లాసుల నీళ్ళు అప్ టు 4 గంటల వరకు తాగడం శ్రేయస్కరం. 4 గంటలకి మామూలుగా స్నాక్స్ ఇలాంటివి తీసుకోవడం సర్వత్రా శ్రేయస్కరం. ఇలా ఈ విధంగా సమయానుకూలంగా ఆహారాన్ని తీసుకోవడం, సమయానుకూలంగా సరిపడేటటువంటి ఆహార పదార్థాలను తీసుకోవడం మరీ మంచిది. ఇంకా రాత్రివేళ భోజనం, డిన్నర్ అంటాము, అప్పుడు కూడా తేలిగ్గా జీర్ణమయ్యేటటువంటివి మనం తీసుకునే ఆహార పదార్థాలని పూర్తిగా ఉడికించి కూరగాయలతో పాటు తీసుకోవడం ఎంతైనా మంచిది. రాత్రి వేళలో మజ్జిగ కానీ పెరుగు కానీ తీసుకోకపోవడం చాలా మంచిది. ఎందువల్లనంటే మనం తీసుకున్న ఆహారం పెరుగుతో తీసుకున్నట్లయితే త్వరగా జీర్ణమయ్యే అవకాశం లేదు. కాబట్టి మామూలు ఆహారం తీసుకోవడం, రసాలు అలాంటివి, సాంబార్ లాంటివి తీసుకోవడం, అన్ని కూరగాయలు తీసుకొని తినడం చాలా మంచిది. ఇలా చేయడం వల్ల మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు త్వరగా జీర్ణమవుతాయి. మరీ ముఖ్యంగా టీవీని వీక్షిస్తూ భోజనం చేయడం అసలే మంచిది కాదు. దీనివల్ల మనం తీసుకునేటువంటి ఆహారం ఎంత తీసుకుంటున్నాం, అనేది మనకు తెలియకుండా ఎక్కువ మోతాదులో తీసుకునే అవకాశం ఉంటుంది, లేదా తక్కువ మోతాదులో తీసుకునే అవసరం ఉంటుంది. తక్కువ తీసుకున్నట్లయితే మన శరీరానికి సరిపడేటటువంటి శక్తి అందదు. తద్వారా సరిగా నిద్రపోము, మరుసటి రోజు త్వరగా లేవము. కాబట్టి మళ్ళీ సమయానికి ఆకలి వేయదు. కాబట్టి తప్పకుండా జాగ్రత్తగా మనం భోజనం చేస్తున్నప్పుడు భోజనం పైనే దృష్టి కేంద్రీకరించి భోజనం చేయడం మంచిది. ఇలా చేసినట్లయితే సమయానుకూలంగా ఉదయం నుంచి రాత్రి వరకు మనం తీసుకునేటటువంటి భోజనం, ఆహార నియమాల్ని జాగ్రత్తగా పాటించినట్లయితే వేళకి నిద్ర వస్తుంది, మళ్ళీ వేళకి నిద్ర మేలుకునే అవకాశం ఉంటుంది. దీనివల్ల ఆకలి వేసే అవకాశం ఉంటుంది. సమయానుకూలంగా మనం 8-9 గంటలకి టిఫిన్ చేస్తున్నాము అంటే ఉదయం మళ్ళీ 8 గంటలకి 9 గంటలకి తప్పకుండా ఆకలి వేస్తుంది, తప్పకుండా తినాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ సూచనలు పాటిస్తే ఎలాంటి అవకతవకలు జరగవు. అయినప్పటికీ ఆకలి వేయట్లేదు అనుకున్నట్లయితే అలాంటి పరిస్థితుల్లో ఎక్కువగా మనం ఇంట్లో తయారు చేసుకునే ఆహార పదార్థాల్లో కాస్త మార్పులు చేసుకున్నట్లయితే ఆకలి వేసే అవకాశం ఉంటుంది. ఏంటంటే మిరియాల చారు లేదా రసం అంటాము. ఆ రసంతో తినడం వల్ల లేదా చారన్నం తినడం వల్ల ఆకలి బాగా వేస్తుంది. లేదా అప్పుడే నూరినటువంటి కొత్తిమీర పచ్చడి కానీ పుదీనా పచ్చడి కానీ అప్పటికప్పుడు తయారు చేసుకొని ఆ చట్నీతో మనం కాస్త మొదటి 2 ముద్దలు తిన్నట్లయితే మంచి ఆకలి వేసే అవకాశం ఉంది. అలా ఈ విధంగా మనం చేసుకోవచ్చు. ఇంకా ముఖ్యంగా అనుకున్నట్లయితే అప్పటికప్పుడుగా ఈ ఇమ్లీ చింతపండుతో చట్నీ తయారు చేస్తారు. అప్పటికప్పుడుగా తయారు చేసుకొని దాంతో కొంత రైస్ తీసుకున్నట్లయితే కూడా మంచి ఆకలి వేస్తుంది. ఇలా ఈ విధంగా మనం తీసుకునే ఆహార పదార్థాలలో కాస్త మార్పులు చేర్పులు చేసుకున్నట్లయితే ఆకలి చాలా బాగా వేస్తుంది. ఇంకా అప్పటికీ మనకి ఆకలి సరిగా వేయడం లేదు అనుకున్నట్లయితే అవసరమైనటువంటి చికిత్సలను అందించే అవకాశం ఉంది. ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకుంటే ఆకలి త్వరగా అవుతుంది, త్వరగా జీర్ణమవుతుంది అనే విషయాలను తెలుసుకుందాం. తేలిగ్గా జీర్ణమయ్యేటటువంటి ఆహార పదార్థాల్లో ఎక్కువగా రసాలు, పళ్ళ రసాలు కానీ, కూరగాయలతో తయారు చేసినటువంటి హెక్స్ట్, కూరగాయలు ఉడకబెట్టగా వచ్చినటువంటి నీటిని వాటిలో కాస్త బ్లాక్ పెప్పర్ పౌడర్ 2 చిటికలు వేసి కాస్త ఉప్పు వేసి ఉదయము సాయంత్రం 1 1 కప్ 1 1 గ్లాస్ తాగినట్లయితే మంచి ఆకలి వేస్తుంది. అండ్ మన శరీరానికి సరిపడేటటువంటి శక్తిని త్వరగా సమకూర్చుతాయి. ఎప్పుడైనా ప్రతిసారి పూర్తిగా ఉడికించినటువంటి ఆహార పదార్థాలను మాత్రమే తీసుకోవాలి. ఉడికి ఉడకనటువంటి పదార్థాలను తీసుకోకూడదు. మరీ ముఖ్యంగా పీచు ఎక్కువగా ఉండేటటువంటి ఆహార పదార్థాలను తీసుకోవడం మంచిది. అవి అనుకున్నట్లయితే బీరకాయలు కానీ, సోరకాయలు, అన్ని రకాల కూరగాయలను క్రమం తప్పకుండా ప్రతిరోజు తీసుకున్నట్లయితే మనం తీసుకున్న ఆహారం త్వరగా జీర్ణమవుతుంది, దాంతోపాటుగా మంచి ఆకలి వేస్తుంది. కాబట్టి ఎక్కువగా పీచు పదార్థాలు ఉన్నటువంటి ఆహార పదార్థాలను తీసుకోవాలి. అన్ని రకాల కూరగాయలను తీసుకోవాలి. అలాగే బంగాళదుంపలను కూడా తీసుకోవాలి. ఎందుకంటే అందరూ మానేస్తుంటారు, అందుకే ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా తీసుకున్నట్లయితే చాలా మంచిది. అలాగే ఉదయము సాయంత్రం పళ్ళ రసాలు కానీ పళ్ళు కానీ తినడం చాలా మంచిది. మరి భోజనం ముగించిన తర్వాత ఒక 5-10 నిమిషాల తర్వాత అరటి పండు తీసుకోవడం చాలా శ్రేయస్కరం. అలా అరటిపండు తినడం వల్ల మనం తీసుకున్నటువంటి ఆహారం త్వరగా జీర్ణం అయ్యే అవకాశం ఉంది. త్వరగా జీర్ణం అవడం వల్ల మలబద్ధకం జరగదు, కాబట్టి ఆకలి వేస్తుంది. కాబట్టి తప్పకుండా మధ్యాహ్నం భోజనం తర్వాత కానీ రాత్రి భోజనం తర్వాత కూడా అరటి పళ్ళను తీసుకోవడం శ్రేయస్కరం. కనీసం ఒక అరటి పండు తినడం అన్యథా మంచిది. ఈ విధంగా తప్పకుండా ఆహార నియమాల్ని పాటించినట్లయితే మనకి మంచి ఆకలి వేసే అవకాశం ఉంటుంది. ఆకలి వేయడానికి మనకి ఆహార పదార్థాలలో కొన్ని మార్పులు చేర్పులు చేసుకోవడం చాలా మంచిది. ఎలానంటే ఈ ఉలవలు అని చెప్పేసి అంటాము. ఉలవలతో తయారు చేసినటువంటి చారుని వారంలో ఒకసారి లేదా రెండుసార్లు తీసుకోవడం వల్ల కూడా మంచి ఆకలి వేస్తుంది. దానివల్ల కూడా మంచి ఆకలి వేస్తుంది, ఆహారం సమయానికి తీసుకుంటాం. ఎక్కువగా ఇలా ఆకలి లేని పరిస్థితుల్లో తప్పకుండా ప్రతిరోజు పులుపుగా ఉండేటటువంటి రసాలని సాంబార్ కానీ, రసం కానీ, పులుసులు కానీ, బెండకాయ పులుసు కానీ, చేమగడ్డ పులుసు కానీ, ఇలా రకరకాల పులుసులు తయారు చేస్తాం చింతపండుతో. అలా తయారు చేసినటువంటి పులుసులతో కూడిన ఆహారాన్ని తీసుకోవడం ఎంతైనా శ్రేయస్కరం. ఇలా తీసుకోవడం వల్ల ఆకలి త్వరగా అవుతుంది, మనం తీసుకున్న ఆహారం తొందరగా జీర్ణమవుతుంది. కాబట్టి తప్పకుండా ఆకలి ఎక్కువగా వేసే అవకాశం ఉంది. మనం తీసుకునే ఆహారం కూడా ఒకేసారి కాకుండా ఎక్కువసార్లు కొంత మోతాదులో తీసుకోవడం చాలా మంచిది. భోజనం చేసినాక ఒక గంట 2 గంటల తర్వాత మాత్రమే సరిపడేంత నీటిని తాగడం కూడా చాలా మంచిది. మరి అసలే నీరు తాగకపోవడం వల్ల మనం తీసుకున్నటువంటి ఆహారం జీర్ణమయ్యే అవకాశం లేదు. కాబట్టి తప్పకుండా తగినంత నీటిని సేవించాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి మనిషి ఒక రోజుకి 3 నుంచి 4 లీటర్ల నీటిని తాగాల్సిన అవసరం ఉంటుంది. అవి పరిశుభ్రమైన నీటిని తాగాలి. మామూలుగా వాటర్ని మరిగించి వడబోసి తాగితే చాలు, అయ్యే పరిశుభ్రమైన నీరు. ఆ విధంగా తయారు చేసుకున్న నీటిని తాగడం వల్ల మనం తీసుకున్న ఆహార పదార్థాలు పూర్తిగా జీర్ణమయ్యే అవకాశం ఉంది. ఆహార పదార్థాలు ఎప్పుడైతే పూర్తిగా జీర్ణమవుతాయో అప్పుడు ఆకలి తప్పకుండా వేస్తుంది. కాబట్టి పూర్తిగా ఉడికించిన ఆహార పదార్థాలని తీసుకోవాలి. సమంగా ఉడకనటువంటి, పాచనం చెందినటువంటి ఆహారాన్ని తీసుకున్నట్లయితే ఆహారం త్వరగా జీర్ణం కాదు, జీర్ణ ప్రక్రియలో ఇబ్బందులు తలెత్తుతాయి. దానివల్ల ఆకలి వేసే అవకాశం ఉండదు. ఈ జాగ్రత్తలన్నీ పాటించినట్లయితే మనకి ఎలాంటి మందుల అవసరం కానీ డాక్టర్ల అవసరం కానీ ఉండదు. కాబట్టి ఆకలి కాదు అన్న పరిస్థితుల్లో మనం తీసుకునే ఆహారంలోనే చాలా రకాల చేర్పులు మార్పులు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంతే. అలాంటి మార్పులు చేసుకున్నట్లయితే దివ్యంగా బేషుగ్గా మీకు సమయానుకూలంగా తప్పనిసరిగా ఆకలి వేస్తుంది. ఆకలి వేయకపోవడే పరిస్థితి అసలే ఉండదు. కాబట్టి తప్పనిసరిగా ఈ జాగ్రత్తలన్నీ పాటించాలి. మరీ ముఖ్యంగా వేళకి నిద్రించడం, వేళకి నిద్ర మేలుకోవడం అనేది చాలా ముఖ్య విషయంగా గమనించాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇలా చేసినట్లయితే ఆకలి అనేది తప్పనిసరిగా ఉంటుంది. మరి ముఖ్యంగా భోజనం చేసే ముందు ఛాయలు, కాఫీలు ఇలాంటివి తీసుకోవడం శ్రేయస్కరం కాదు. భోజనం చేసే కన్నా అరగంట ముందు లేదా గంట ముందు టిఫిన్స్ చేయడం లేదా బిస్కెట్స్ తినడం, ఏ పిజ్జాలో బర్గర్లో తినడం ఇలాంటి చేయడం వల్ల కూడా ఆకలి అయ్యే అవకాశం లేదు. కాబట్టి బయట భోజన విరామం సమయం ముందు, భోజనానికి ముందు ఒక గంట ముందు నుంచి ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోకూడదు.
అలా తీసుకున్నట్లయితే కూడా ఆకలి పూర్తిగా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి భోజనానికన్నా గంట ముందు నుంచి ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోకూడదు, తీసుకోకపోవడం చాలా మంచిది. ఈ నియమాలన్నీ మనం పాటించడం లేదు కాబట్టి ఆకలి అవ్వడం లేదు. మనం సింపుల్గా ఆకలి అవ్వడం లేదని చెప్పేసేసి భోజనం చేసే టైంలో ఆహార పదార్థాలు నిర్దిష్టంగా తీసుకునే సమయంలో తీసుకోలేకపోతున్నాం. కాబట్టి సరైన శారీరక పోషణ లభించడం లేదు. కాబట్టి తప్పకుండా ఈ ఆహార అలవాట్లలో మార్పులు చేసుకోవడం ఎంతైనా మంచిది. ఆకలి, జీర్ణ ప్రక్రియ వీటన్నింటికి కూడా మనం తీసుకునే ఆహార పదార్థాలలో మార్పులు చేసుకోవడం వల్ల తప్పకుండా మంచి ఫలితాలను పొందే అవకాశం ఉంటుంది. ఆకలి బాగా వేస్తుంది. మనం సమయానుకూలంగా తప్పకుండా భోజనం చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ పైన చెప్పినటువంటి తీసుకోకూడని ఆహార పదార్థాలను మానివేస్తూ సమయానుకూలంగా భోజనం చేయడం ఇందులో మరీ ముఖ్యంగా గమనించాల్సినటువంటి విషయం. భోజనానికి ముందు అసంబద్ధమైన ఆహారం తీసుకోవడం మంచిది కాదు. ఎలాంటి పానీయాలు కానీ ఘనాహారం కానీ తీసుకోకూడదు. కూల్ డ్రింక్స్ కానీ, టీలు, కాఫీలు ఇలాంటివి, పిజ్జాలు, బర్గర్లు, కేకులు కొంచెమే కదా అని చెప్పేసేసి తింటుంటాం. అలా తినడం వల్ల భోజనం చేసే టైంలో మనం ఆహారం తీసుకునే సమయంలో ఆకలి వేయదు, తినాలని అనిపించదు. భోజనం చేసే కన్నా గంట ముందు నుంచి ఖాళీగా ఉన్నట్లయితే తప్పకుండా మంచి ఆకలి వేస్తుంది. మనం సమయానికి భోజనం చేసే అవకాశం ఉంది. ఇంకా అప్పటికీ సరైనటువంటి పరిస్థితి ఏర్పడకపోతే, ఆకలి వేయడం లేదు, మనం తినలేకపోతున్నాం, ఇది చాలా చిన్న అనారోగ్య లక్షణమే. కానీ అశ్రద్ధ చేసినట్లయితే భోజనం చేయకుండా ఉండి రకరకాల అనారోగ్యాలను కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి ఎప్పుడైతే ఆకలి వేయడం లేదు అని మీకు అనిపిస్తుందో తప్పకుండా మంచి చికిత్సా విధానాలను, ఆహారం తీసుకునే విషయాలని మీకు కూలంకుషంగా చెప్పడం జరుగుతుంది. ఆయుర్వేదంలో ఈ అజీర్ణానికి, ఆకలికి మంచి ఆయుర్వేద వైద్య చికిత్సా విధానాలు ఉన్నాయి. కావున తప్పకుండా అశ్రద్ధ చేయకుండా ఈ ఆకలి, హ్యాంగర్ అంటారు, వీటి లక్షణాలు కనిపించినప్పుడు తప్పకుండా వైద్యులను సంప్రదించి మంచి సలహాలను తీసుకొని మిమ్మల్ని మీరు కాపాడుకుంటారని ఆశిస్తున్నాను. ఇందులో ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే వేళకు భోజనం చేయడం, వేళకు నిద్రించడం, నిద్ర లేవడం పరిగణలోకి తీసుకోవాలి. ఇలా చేసినట్లయితే మీకు ఈ పరిణామం సంభవించే అవకాశమే ఉండదు. ఓకే, ఇక సెలవు, జాగ్రత్త.